అనేది చాలా గొప్పది. అందులోనూ ఇవాళ సోమవారం కలిసి రావడం మరొక విశేషం. అదొకటైతే ప్రస్తుతం మహళాయ పక్షాలు అని పేరు వీటికి, అంటే పితృపక్షాలు అని. పితృదేవతారాధనలు చాలా గొప్పవి. అందులోనూ ఇవాళ గజఛాయ అనేటువంటి ఒక గొప్ప పర్వదినం, ఎప్పుడో కానీ లభ్యమవుతుంది. ఇటువంటి గజఛాయ అనేది ఆ సూర్యగమనం చంద్రగమనాన్ని బట్టి ఉంటుంది. సూర్యుడు ఆయన హస్తా నక్షత్రంలో, చంద్రుడు మఘా నక్షత్రంలో అలా సంచారం చేస్తున్నప్పుడు మాత్రమే ఉంటుంది. ఇటువంటి గజఛాయ రోజున ఏం చేయాలి అంటే పితృదేవతారాధన విశేషంగా చేయాలి. నిజానికి అంటే ఏనుగు నీడలో పిండ ప్రదానాలు చేయాలట. మనం ఏదో కాలువ గట్టును చేసినట్టుగా ఏనుగు నీడలో చేయాలి. అంత గొప్ప పర్వదినం అటు అది చేయాలి. అథవా కనీసం ఇవాళ రోజున ఈశ్వర ఆరాధన చాలా విశేషంగా చేయాలి. ఎందుకోసం అంటే పితృదేవతలకి సర్వదేవతలకి ప్రతిరూప స్వరూపం మనకి ఈశ్వరుడే కాబట్టి ఆ ఈశ్వరారాధన చేయడం వల్ల అందరూ సంతోషిస్తారు. పితృదేవతలకి సంతోషం, ఇక్కడ ఉన్న మనకి సంతోషం, రెండు రకాల ఉపయోగం. సోమవారం కలిసి రావడం, మాస శివరాత్రి చాలా గొప్ప పర్వదినం. అట్లాగే ఎల్లుండి కూడా మహళాయ అమావాస్య అని పేరు. ఎల్లుండి వచ్చే అమావాస్య బుధవారం నాడు 2వ తారీఖు అవాళ కూడా గజఛాయ యోగం ఉంది. కాబట్టి ఆ రోజున చేతనైనంతమంది అందరూ కూడా చక్కగా ఈ పితృదేవతారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. పెద్దలను తలుచుకుని ఏదో స్వయంపాకాలు ఇచ్చుకోవడం మీకు తెలిసిన వాళ్ళకి, అలాగే తర్పణలు గిర్పణలు చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు అవి చేసుకోవడం, అలాగే పెద్దలను తెలిసి మనం శివరాత్రి రోజున ఏ రకంగా అయితే స్వయంపాకాలు ఇస్తామో అటువంటివి ఇవ్వడం, ఇవి కూడా చాలా గొప్పవి. ఎల్లుండి మహాలయ అమావాస్య 2వ తారీఖు చాలా గొప్ప పర్వదినం. చేతనైన వాళ్ళందరూ ఆ పనులు చేయండి.